ఇది అయిపోగానే హలో చూపియంగానే ఇటు పంపిస్తా బండి. ఫోటో చూపి.
బగసనొచ్చింది వాతావరణం ఈ బస్తలలో.
అవును.
బగసనొచ్చింది వాతావరణం ఈ బస్తలలో.
అవును.
సోడియం హైపోక్లోరైట్ మొత్తం లిటర్ అంతా హైపోక్లోరైట్తో చేశారు సార్. మొత్తం బయట ఏమో ఇందాకట్లాగా ఫార్మాలిన్తో చేశారు. మొత్తం ఇప్పుడు ముక్కలు మండింది. ఇప్పుడు ఆఫ్ చేశారు. మరి వస్తున్నారు, ఆఫ్ చేయించారు.
ఎన్ని ఉన్నాయి ఇప్పుడు ఇట్లా?
<laughs>
చేశాము. ఇప్పుడు ఈ కమర్షియల్ బర్డ్స్ ఏవి లేవు ఇక్కడ. ఈవెన్ ఊళ్ళో చూసినా కూడా ఈ రూరల్ బర్డ్స్ కూడా, ఈ లోకల్ బర్డ్స్ కూడా లేవు. ఏదో అతి కొద్దిగా ఉన్నట్టుగా తెలిసింది. ఏదో కొన్ని మాత్రమే ఈ లోకల్ బర్డ్స్ దేశవాళీ కోళ్ళు ఉన్నట్లుగా తెలిసింది. వాటిని మేము ఈ సాయంకాలం కానీ రేపు కానీ మేము దాన్ని కల్ చేసేస్తాం, చంపేస్తాం, చంపేసి తీసేస్తాం. తర్వాత ఇది టెన్ కిలో కిలోమీటర్స్ రేడియస్లో మనం దాన్ని ఏంటంటే సర్వేలెన్స్ జోన్, సర్వేలెన్స్ జోను అక్కడ ఏం చేస్తామంటే అవన్నిటిని కూడా శాంపుల్స్ కలెక్ట్ చేసి తదుపరి పరీక్షల నిమిత్తం పైకి పంపిస్తాం. ఈ ఈ విధంగా దీన్ని ఈ విధంగా ఇదే గ్రామంలో ఇక్కడ పోలీస్ పికెట్ కూడా ఏర్పాటు చేస్తున్నారు పోలీస్ ఆఫీసర్ వాళ్ళు. అలాగే ఇక్కడ మేము కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేయటం జరిగింది. కంట్రోల్ రూమ్లో మా సిబ్బంది నుంచి ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఉన్నతాధికారులకు మేము పంపించడం జరుగుతుంది.
అంటే ఇక్కడ గుడ్లు కూడా గుడ్లు కూడా తినొచ్చా సార్?
గుడ్లు లేవు లేవు ఇప్పుడు ప్రస్తుతానికి. గుడ్లు ఇవన్నీ ఏవి కూడా బయట నుంచి వెహికల్స్ రిస్ట్రిక్ట్ చేయటం జరిగింది. నిషేధిత ప్రాంతంగా ఈ వన్ కిలోమీటర్ రేడియస్ మాత్రమే అది ఏవి బయట నుంచి ఇక్కడ తీసుకురానేము. మా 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 టీంలు ఉంటాయి, మా యానిమల్ హస్బెండరీ టీం ఉంటుంది, control room and police team కూడా ఏర్పాటు చేస్తామని చెప్పాను.
ఇప్పుడు జిల్లాలో ఎన్ని కేసులు వచ్చినా సార్? ఇప్పుడు జిల్లా వ్యాప్తంగా ఎన్ని కేసులు నమోదు?
జిల్లా వ్యాప్తంగా ఎన్ని కేసులు నమోదైనాయి?
జిల్లా జిల్లా వ్యాప్తంగా ఇక్కడే, ఇంకెక్కడ లేదు, ఇదే విలేజ్ ఫస్ట్ టైం.
ఉమ్మడి నల్గొండ జిల్లాలో, యాదాద్రి జిల్లాలో
యా నల్గొండ జిల్లాలో తెలియదు, మన భువనగిరి డిస్టిక్లో ఇది నేలపట్ల గ్రామం మాత్రమే వచ్చింది ఈ బర్డ్ ఫ్లూ వ్యాధి. అది కన్ఫర్మ్ అయింది. హై సెక్యూరిటీ ల్యాబ్ భూపాల్ నుంచి కన్ఫర్మ్ కావడం జరిగింది. మేము శాంపుల్ పంపించాము, తిరిగి అవి కన్ఫర్మ్ అయింది. కాబట్టి ఇది దీని ఇన్ఫెక్టెడ్ ఏరియాను కంట్రోల్ చేయటం కంటైన్ చేయడానికి ఈ విధంగా యాక్షన్స్ తీసుకున్నాం.
అంటే ఇప్పుడు ఓన్లీ బాయిలర్స్ ఏనా సార్? ఇప్పుడు ఎగ్స్ అంటే Eggs near.
లేయర్ కూడా ఉందా?
బ్రాయ్ ఇక్కడ ఏరియాలో ఈ వన్ కిలోమీటర్ రేడియస్లో ఓన్లీ బ్రాయిలర్ ఫార్మ్సే ఐదు ఉన్నాయి. ఐదిట్లో కూడా మేము శానిటైజ్ చేసి అన్ని ప్రాపర్ యాక్షన్స్ తీసుకున్నాం.
అంటే ఇదే మండలంలో ఎక్కడి నుంచైనా లేయర్ ఎగ్స్ వస్తే తిన్నీకి అవకాశం ఉంటుంది?
లేదు, ఇక్కడి నుంచి ఇక్కడికి ఎగ్స్ ఏం రావట్లేవు. ఇప్పుడు వస్తే బయట వాళ్ళు తెచ్చుకో
ఇక్కడికని కదా సార్, బయట వాళ్ళు తినొచ్చు. మండలంలో ఇంకో ఏరియాలో వాళ్ళు తినొచ్చా?
వాళ్ళు తినొచ్చు. ఇప్పుడు ఎగ్స్ అయినా చికెన్ అయినా తినటం తప్పేం లేదు. అది డెబ్బై డిగ్రీ డిగ్రీ సెంటిగ్రేడ్ పడ్డా ఇది వైరస్ కాబట్టి చనిపోతుంది, దాంతో ప్రాబ్లం లేదు, మనిషికి ఎటువంటి హామ్ లేదు. కేవలం ఆ ఎఫెక్ట్ అయిన బర్డ్స్ ఉన్నప్పుడు మనం వాటికి పోతే మనుషులకు కొంచెం ఇది జూనోటిక్ ఇంపార్టెన్స్ ఉంది కాబట్టి కొంచెం లంగ్స్ ప్రాబ్లమ్, కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే ఆస్కారం ఉంటుందే తప్పితే దీన్ని సరిగా ప్రాపర్గా బాయిల్ చేసి డెబ్బై సెంటిగ్రేడ్ ఎబో బాయిల్ చేస్తే మాత్రం మనకి ఎటువంటి హాని లేదు, నిశ్చింతంగా తినవచ్చు మనం.